ఎలా ఉన్నాయి మన ఏర్పాట్లు మా డబ్బులతో మాకు బిర్యానీ పెట్టి ఎలా ఉంది అంటాం ఏం బాలేదురా నువ్వు మోస్తావా కృష్ణ ఇప్పుడు మా అడవి రాముడు ఆకాంక్షకి మిస్ అంతరగా కిరీటం పెడతాడు చూడండి ఆ అమ్మాయి పోటీ చేయలేదు కదా పోటీ చేస్తే మావాడు పెట్టేదేమిటి పోటీ చేయకుండానే ఆ అమ్మాయి ఇంటికి పంపించేస్తారా నువ్వు మోస్తావా ఇప్పుడు వస్తానని ఎక్కడికో వెళ్ళారమ్మా అబ్బాయి చూడరా పార్టీ సినిమాలో ఊరు మిళ్ళ లేదు లైట్ కల్ ఎవరైనా అందంగానే కనపడతారు కాదురా ఆ అమ్మాయి తడా అంటే నా గుండెల్లో తడతడా అంటాను ఎండాకాలంలో గాలి తుపాన్ లాగా ఈ వయసులో మీకు ఇదే కొరకండి ఆగే ఆ అమ్మాయికి ఏమైనా సరే మిస్ ఆంధ్ర ఇచ్చి తేరాలి అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే నువ్వేదో బాయ్ ఫ్రెండ్ తో వస్తావని మీ నాన్నకు అనుమానం మళ్ళీ అనుమానమా అనుమానం అంటే నువ్వు ఆ రోజు కూరగాయలు కూర చూడు అదిగో అతనేనమ్మా లేడీస్ అండ్ జెంటిల్మెన్ బ్యాడ్ వెరీ బ్యాడ్ వెరీ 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 బ్యాడ్ లక్షలు ఖర్చు పెట్టి ఈ అందాల పోటీలు నిర్వహించాను వేల కొలిది అప్లికేషన్ వచ్చినాయి దాంట్లో ఆరు మంది అన్న అందగతిలో వస్తారనుకుంటే అప్పడాల ఫేస్ వేసుకుని ఎరై మంది వచ్చారు వీళ్ళలో ఒకటి కూడా నాకు నచ్చలేదు ఇప్పుడే నేను వస్తుంటే ఒక అంధగత్తిని చూశాను ఈ కిరీటం పెట్టుకోవాలన్నా ఈ గుడ్డ వేసుకోవాలన్నా పోచ్ ఇది వేసుకోవాలన్నా దీనికి అర్హురాలు ఒక్క ఆకాంక్ష మాత్రమే మిస్ ఆకాంక్ష ప్లీజ్ కమ్ టు వెళ్ళంటే ఎలాగమ్మా ఇలాంటి అవకాశం ఎంతమందికి వస్తుంది వెళ్ళండి మరి డాడీ రాకుండా మీ డాడీ రాడమ్మా అడు అంటే రాలేరు అని ఇరవై నాలుగు గంటలు ఆయన చూసి మీద ఉంటుంది మీరు ఎవరండి మీకెందుకు వెళ్ళండి ఆగు బాబు లక్షలు పెట్టి కార్యక్రమం చేసింది కిరీటం నువ్వు పెట్టడానికి కాదు నేను పెట్టానికి అదిలా హియ్యూ కిరీటం హీదీ పెట్ట కొంతబోట్ ప్లాన్ తొంగురు చేశావు కదరా హాయ్ ఊరిమే ఐమ్ సారీ మేడం ఐ హెయిట్ దిస్ ప్రోగ్రామ్ ఎందుకనండి ఎందుకేమీటరా ఇంత అందగా ఇక్కడ పెట్టుకొని ఎవరో బోటీలో పాల్గొని చిన్నదానికి కిరీటం పెడతారా ఓరేయ్ అసలు అందాన్ని ఎలా నిర్ణయిస్తారు రా ఎలాగంటే కొలతల్ని బట్టి ఓహో ఇంతకన్నా మంచి కొలతలు ఎక్కడ ఎక్కడుంటాయిరా ఈ చెయ్యి చూడు ఈ చెక్కిలి చూడు ఈ జుట్టు చూడు ఈ బాడీ పౌడర్ చూడు ఏంటిది ఐ యామ్ సారీ మీకు మిస్ ఆంధ్ర ఇవ్వలేదని కొంచెం మిస్ బిహేవ్ చేశాను మీరేం బాధపడకండి మీకు కన్సలేషన్ ప్రైజ్ ఇస్తా నా హోటల్ కి రండి ఇదిగో నా అడ్రస్ హోటల్ మీదే అబ్బా హోటల్ అలా బావదలేండి బావా బొంగ ఏయ్ ఆడి వల్ల కాక మనకు అప్ప చెప్పేశాడు నువ్వు ఏ టైం లోనే వచ్చేసేయ్ మీకు స్పెషల్ గా 40% డిస్కౌంట్ ఇస్తా ఓకే పదండ్రా అదే యాదవసింగు గుర్తుపట్టాలండి అయినా అమ్మాయి గారి మీద అనుమానంతో ఆడింగ్ వేషాలు ఇటువంటి అందరితో అవమానాలు పొందటండి చిచ్చి బారు వేషాలు ఉన్నప్పుడు ఏమి పట్టించుకోకూడదు మన ఇద్దరినీ ఇలా పార్క్ లో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు ఫ్రెండ్స్ అనుకుంటారు మీద ఆనమకంతోనే వచ్చాను కానీ చూసేవాళ్ళు మాత్రం మనల్ని లవర్స్ అనుకుంటారు తెలుసా ముఖ్యంగా మా డాడీ లాంటి వాళ్ళు మీ డాడీ అంతా

మా డాడీ నన్ను ఇలా చూస్తే గిలగిలా కొట్టుకుంటాడు మా డాడీ అనుమానాలను మనం నిజం చేయాలి ఓకే ఈ రాత్రికి ఒకరి గురించి ఒకడం ఆలోచిద్దాం కలలు కందాం అప్పుడు మీ డాడీ అనుమానాలు నిజమయ్యి ఆరోగ్యం చెడి అపోలో హాస్పిటల్లో చేరతాడు అలాగే థ్యాంక్స్ ఫర్ యువర్ కోఆపరేషన్ రేపు ఇదే టైం కి ఇక్కడే కలుద్దాం ఓకే అన్నమంటరా అన్న నో అపోలో హాస్పిటల్ చేరుస్తాడంట బాధపడకండి మీకు ఇష్టం లేకపోతే మిడినా అవ్వలు గాయం చేస్తాను కదా డాడీ ఓ లక్షలే ఆపండి అసలు మీకు బుర్రు ఉందా మారువేషాలు వేస్తే ఇద్దరు వెయ్యాలి కదా అంటే నేను చదివిన నవలల్లో తండ్రులు మాత్రమే మారు వేసేవారు అందుకని బ్యాడ్ టైము ఇదిగో ఎట్టా ఆంటి అంటకూడదు అంతపట్టి బస్తీల్లో మెషన్లు పెట్టి తెప్పించుకుంటున్నారు కారాన్ని వేంటరా కింద పడకుండా చూడ ఓకే హాయ్ బాస్ గుడ్ మార్నింగ్ ఆ ఇదిగో ఈ నెల ప్రాఫిట్ పాతిక వేలు మావయ్య లక్షలకి లక్షలు అప్పు చేసి నెలలా నీకు పాతికో పరకో ప్రాఫిట్ చూపిస్తున్నాక నీ కూతురి కాస్త ఒడ్డిండా బట్టలు కుట్టించొచ్చుగా మీరు జీకే లో కొద్దిగా వీకండి ఆయన అంత పొదుపుగా ఉండబట్టే ఇదిగో ఇంత ఆస్తి సంపాదించాడు బాబు డబ్బిచ్చినా కూడా ఇంకా దిగులుగా ఉన్నావేంటి ఏం లేదయ్యా ఊళ్ళో వాళ్ళందరికీ నేను తేలిన రాస్తానా ఆడెవడో మస్తాను కదా అంటే పెద్ద రౌడీ నా దగ్గర పదివేలు తీసుకుని నాకే తేలిన రచ్చాను ఏం చేయాలి అర్థం కావట్లేదు నాకు అర్థమైపోయింది బాస్ లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా సరే ఆ పదివేలు వసూలు చేసి నీకిస్తా ఇస్తా అది వేల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకండి లక్షణంగా మీ కొడుకుని పంపించి వసూలు చేయించుగా ఎవరు ఈ అడవి రావుడు కదా బాస్ అంత చీప్ గా చూడక బాస్ మా వాడు రోడ్డు మీదకి వెళితే రోడ్డు మీద ఒక్కడు కూడా ఉండడు ఏ నోరు మూసుకోరా బాస్ నా కొడుకు గురించి నేను చెప్పుకోవడం కాదు గాని వాడు కోటి రామ్మూర్తి పట్లు కేరళ ఫైట్లు అమంతంగా పట్టేశాడు నా గురించి నీకు నీ గురించి నీకే కాదు నాకు తెలవదురా చెప్తా సన్ నువ్వు కిరాయి మస్తాన్ మస్తాన్గా చితక్ కొట్టింది ఐదు నిమిషాల గ్యాప్ లో నేను అమ్మాయితో వచ్చేస్తా నువ్వు ఆ మస్తాన్ కాని కొట్టేసావు అనుకుని అమ్మాయిని లవ్ లో పడిపోతుంది హీరోలా బిహేవ్ జై మ్యాన్ లొకేషన్ చూస్తే చాలా వైలెంట్ గా ఉంది అందరి చేతిలోను కత్తులు మాంసపు ముద్దలు మా నాన్న నన్ను ఇక్కడికి అనవసరంగా పంపించినట్టున్నాడు నాకా బయటి రావు మీరా రౌడీలు తీసుకురాలేదు రౌడీలు ఎందుకు డబ్బులు దండగా మేము లేవు మీరా మీ నాన్న దగ్గరకు వచ్చాక ఎందుకు పనికి రాకుండా పోయాం కానీ మా మొక్క ఎంత పవర్ఫుల్ గా ఉండేవాడు మొత్తం కొట్టారా నువ్వు ఉండు మొక్క నేను ఎంక్వైరీ ఆ బాబు ఇక్కడ మస్తానంటే ఎవరు ఏరా బాడీలో ఉన్న ఎముకలన్నీ ఫెవీకాల్ తో రౌడీది ఎంత ధైర్యం రా నీకు మా కోటమాకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పైగా రౌడీజం చేస్తావరా ఒరేయ్ నువ్వు రవిడీవేట్రా ఆ మాట ఇంకోసారి అన్నావంటే నేను కంకెలంటి పడతా ఆ ఓరేయ్ ముసలి నువ్వు కొట్టలేక మొసలు అని పిలుస్తావురా ఏం రా మా సర్ దూరం ఆ బక్కోడు మా కొనబోచి డబ్బులు ఇవ్వాలి అంతరా ఎంత పర్వుతాను పొద్దున్న వద్దులే రువేంద్రా అమ్మాయినా కాకుండా అబ్బాయి నమ్మలేసుకున్నా సో ఓకేనా నాకు తెలిసి చెప్పనా మనం ఎవరినో కొడదామని వచ్చాం ఎవడో వచ్చి నన్ను కొట్టాడు ఆడెవడో వచ్చి ఆడు కొట్ట రామారా మా అడవి రౌడి సంగతి నేను చెప్పకూడదు కానీ ఈ పాటికి ఆ రౌడీలందరినీ ఇరగ్గొట్టేసి ఉంటాడు చూసావమ్మా నర్సింగ్ అని కూడా చూడకుండా నర్సింగ్ హోమ్ లో చేరిపోయేటట్టు ఎలా కొట్టాడో మా వాడు నీకింది మీ వాడు కాదు అదేంటి అదేంటో వెళ్ళి నీ కొడుకునే అడుగు ఇలా మాట లేకుండా టమాటాల మీద నీ అయినందుకు నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి పిల్లి కళ్ళు వేసుకుని ఇటు చూస్తావేంట్రా అటు చూడు వాడెవడో డేగలా నా దాన్ని ఎత్తుకు పోస్తున్నాడు